హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లోకి వెళ్ళిపోదామా? పెళ్లి మండపంలో హడావిడి మొదలైంది. అందరూ సంతోషంగా పెళ్లి పనుల్లో బిజీ అయిపోయారు. ఎవరు ఎలా ఉన్నా యశోద మాత్రం విపరీతమైన టెన్షన్తో ఉంది. అందుకు కారణం కూడా లేకపోలేదులేండి. ఇంకొన్ని గంటల్లో తన పెళ్లి పెట్టుకుని సంతోషంగా పెళ్లి కొడుగ్గా తయారవ్వాల్సిన అమర్ చాలాసేపటి నుండి కనిపించటం లేదు. విషయం బయటకు తెలిస్తే వర్మగారి కోపం ఎలా ఉంటుందో తనకు పూర్తిగా తెలుసు. అందుకే ఏం చేయాలో తోచక అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తున్న యశోదకు విజయ్ గుర్తుకు వచ్చాడు. వెంటనే కాల్ చేసి విజయ్కి విషయం చెప్పింది. అరే విజయ్, నువ్వు అమర్ ఇద్దరు ప్రాణ స్నేహితులు కదా. తను ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఏం చేస్తున్నాడో నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కాబట్టి ఏదో ఒకలా వాడి మనసు మార్చి పెళ్లి మండపంకి తీసుకుని రారా. ఈ విషయం అంకుల్ దాకా వెళ్తే ఇక్కడ జరిగేది పెళ్లి కాదు, రణరంగమే. అర్థం చేసుకో ప్లీజ్ విజయ్ అని బ్రతిమలాడారు యశోద. ఆంటీ, మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను కదా. పది నిమిషాల్లో, సరిగ్గా పదే నిమిషాల్లో అమర్ని తీసుకుని వస్తాను అని ఆమెకు మాట ఇచ్చి అమర్ని వెతుక్కుంటూ బయలుదేరాడు విజయ్. అసలు ఎక్కడికి వెళ్ళాలో ఏమని వెతకాలో అర్థం కాకపోయినా సడన్గా మెరుపులా ఒక ఆలోచన వచ్చిన విజయ్ అక్కడా ఇక్కడా వెతకడం మానేసి నేరుగా శ్రవంతి ఇంటికే వెళ్ళిపోయాడు. అక్కడైతే ఖచ్చితంగా అమర్ దొరుకుతాడు అన్న ఆలోచనతో. అప్పటికే శ్రవంతితో మాట్లాడనివ్వకుండా బలవంతంగా అమర్ని బయటకు గెంటేసి గేటు దగ్గ గేటు వేసిన అదే గేటు దగ్గర నిలబడి కనిపించాడు అమర్. తనని చూస్తూనే విపరీతమైన కోపం వచ్చింది విజయ్కి. బైక్ అమర్ ఎదురుగుండా ఆపి బైక్ రైస్ చేస్తూ అమర్ వైపు కాస్త కోపంగా చూశాడు. విజయ్ వైపు చూసి చూడనట్టుగా ముఖం పక్కకు తిప్పుకున్నాడు అమర్ కాస్త చిరాకుగా. తనను చూసి కూడా చూడనట్టు ముఖం పక్కకు తిప్పుకోవడమే కాకుండా మౌనంగా ఉన్న అమర్ని చూస్తూనే అమర్ మౌనం ఇంకా రెచ్చగొట్టింది విజయ్లో ఉన్న కోపాన్ని. మర్యాదగా వచ్చి బండి ఎక్కితే నీకు నాకు అందరికీ మంచిది అమర్, అనవసరంగా ఇదేదో పెద్ద సీన్ చేయకు అన్న విజయ్ మాటలకు కాస్త విరక్తిగా చూసి మళ్ళీ ముఖం పక్కకు తిప్పుకున్నాడు అమర్. ఆవేశంగా బైక్ దిగిన విజయ్ అమర్కి దగ్గరగా వచ్చి అమర్ భుజం పట్టుకుని తన వైపు తిప్పాడు కాస్త విసురుగా.
అసలు ఏమనుకుంటున్నావురా? అసలు ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు ఇలా పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తున్నావు? అక్కడ మండపంలో నీ గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లో నీ పెళ్లి పెట్టుకుని ఇలా వేరొక అమ్మాయి దగ్గరకు వచ్చి గొడవ పెట్టడం నీకు పద్ధతిగా అనిపిస్తుందా? మర్యాదగా ముందు నాతో పాటు రా అని చేయి పట్టుకుని బలవంతంగా తీసుకుని అక్కడి నుండి వెళ్లేందుకు ప్రయత్నించాడు విజయ్. కానీ విజయ్ ప్రయత్నం ఫలించలేదు. విజయ్ చేతుల నుండి తన చేయి విడిపించుకున్న అమర్ ఆవేశంగా వేలు చూపిస్తూ బెదిరించి పోరా అని పక్కకు తిరిగాడు. ఎందుకురా పోవాలి? ఎందుకు పోవాలో చెప్పు. ప్రాణ స్నేహితుడివి కదా అని పద్ధతిగా మాట్లాడుతున్నాను. అదే నీ ప్లేస్లో వేరొకరుండుంటే నా ప్రవర్తన కూడా వేరే విధంగా ఉండేది. ముందు మర్యాదగా నాతో వస్తావా రావా అన్నాడు విజయ్ కాస్త బెదిరింపు స్వరంతో. ఆ మాటలకు ఇంకా చిరాకు వచ్చిన అమర్, ఆపరా, ప్రాణ స్నేహితుడంట ప్రాణ స్నేహితుడు. నిజంగా నువ్వు నాకు ప్రాణ స్నేహితుడివే అయితే ఇలా మాట్లాడవు. ఖచ్చితంగా నా ప్రేమను గెలిపించడానికి ప్రయత్నిస్తావు. చెప్పుకోవడం కాదు, నిజంగా ప్రాణ స్నేహితుడిలా ప్రవర్తించడానికి ప్రయత్నించు అన్నాడు అమర్ ఆవేశంగా. ప్రాణ స్నేహితుడిని కాబట్టే నీ పరువు నిలబెట్టాలి అని ప్రయత్నిస్తున్నాను. ప్రాణ స్నేహితుడిని కాబట్టే నీ వల్ల జరగబోయే నష్టాన్ని భర్తీ చేయమని చెప్తున్నాను. అక్కడ ఒక అమ్మాయి నీ వల్ల ప్రెగ్నెంట్ అయి నీతో పెళ్లి గురించి ఎదురు చూస్తోంది. నువ్వు మాత్రం ఏమీ పట్టని వాడిలా అవసరం లేని ప్రేమ అనే పదాన్ని పట్టుకుని పిచ్చివాడిలా మారిపోతున్నావు. అసలు ఏంట్రా నీ ప్రేమ, దాని గొప్పతనం? నిజంగా అంతలో ఒక అమ్మాయిని ప్రేమించిన వాడివైతే వేరే ఒక అమ్మాయిని గర్భవతిని ఎందుకు చేశావు? ప్రాణ స్నేహితుడిని కాబట్టే ఇంకా నీతో మాట్లాడుతున్నాను. నీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అది ముందు తెలుసుకో అన్నాడు విజయ్ కాస్త అసహనంగా. చాలా ఆపు విజయ్, నా ప్రేమ గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు లేదు. నా ప్రేమ చూడగానే పుట్టిందో, రోజుల్లో పెరిగిందో, ఆకర్షణ వల్ల వచ్చిందో కాదు. సంవత్సరాలుగా పరితపిస్తున్న ప్రేమ అని నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. నా జీవితం కేవలం స్రవంతికి మాత్రమే అంకితం. అది నువ్వే కాదు, ఎవరూ అర్థం చేసుకోలేకపోయినా నేను పట్టించుకోను. నేను ఇలానే తను నా సొంతం అయ్యే వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను. అండర్స్టాండ్? అన్న అమర్ మాటలకు విసుగ్గా వెళ్ళి బైక్పై కూర్చుని బండి స్టార్ట్ చేశాడు విజయ్. కానీ తనకు ఒంటరిగా వెళ్ళడానికి మనసు అంగీకరించలేదు. అందుకే మళ్ళీ వెనక్కు వచ్చి, నీ ప్రేమ ఎంత గొప్పదో చెప్పడం కాదు, అంత ప్రేమగా ప్రేమించే వ్యక్తిని పక్కన పెట్టి వేరొక అమ్మాయిని ఎందుకు ప్రెగ్నెంట్ చేశావు? ఈ విషయం మీ ఫ్యామిలీలో తెలిసిన తరువాత నీ తల్లిదండ్రులు అనుభవించే మానసిక వేదన నీకు అర్థం కాలేదా?
నువ్వు చేసిన తప్పు, నీ వల్ల మోసపోయిన అమ్మాయి జీవితం రెండూ ఉద్దేశించి వెంటనే పెళ్లి జరిపించడానికి అంకుల్ ఒప్పుకున్నారు. ఇటువంటి టైంలో నువ్వు ఇలా ప్రవర్తించడం నాకైతే నచ్చటం లేదు అమర్ అన్న విజయ్ మాటలకు విపరీతమైన కోపం వచ్చిన అమర్ విజయ్ కాలర్ పట్టుకుని, ఏంట్రా మాట్లాడుతున్నావు? ప్రాణ స్నేహితుడిని ప్రాణ స్నేహితుడిని అంటూనే పక్కలో బళ్ళెంలా తయారయ్యావు. అసలేంట్రా నీ ప్రాబ్లం? నీకు నా గురించి ఏం తెలియదా? గాయత్రికి నాకు మధ్య ఏ రిలేషన్ లేదని నీకు తెలియదా? తనని నేను ఏ రోజు ఫ్రెండ్గా తప్ప వేరే విధంగా చూడలేదని నీకు తెలియదా? అందరి గురించి పక్కన పెడితే నాతో కలిసి నాలో సగంగా తిరుగుతున్న నీకు నా క్యారెక్టర్ ఏంటో అర్థం కావటం లేదా? నీ మాటలు వింటూ ఉంటేనే అర్థమవుతోంది నువ్వు నన్ను ఎంత బాగా అర్థం చేసుకుంటున్నావో అన్న విషయం అన్నాడు అమర్ కోపంగా. మరేం చేయమంటావు? తను అందరి ఎదుట నీ వల్ల గర్భవతి అయ్యాను అని చెబుతోంది. డాక్టర్ సర్టిఫికెట్ తెచ్చి చూపిస్తోంది. మీ అమ్మా నాన్నలను తన వైపు తిప్పుకుంది. ఎటూ తప్పించుకోలేకుండా నిన్ను పూర్తిగా లాక్ చేసింది. ఇటువంటి టైంలో నువ్వేం చేయాలి? అసలు తన ప్రెగ్నెన్సీకి కారణమేంటో తెలుసుకోవాలి. అది నీ వల్ల కాదు అని తెలిస్తే ఆ ప్రెగ్నెన్సీకి కారణం నువ్వు కాదు అనే విషయం అందరికీ తెలిసేలా నిరూపించాలి. బలవంతంగా జరుగుతున్న ఈ పెళ్లి ఆపించుకోవాలి. అంతేకాని దోషిలా నిలబడి ఏమీ పట్టని వాళ్ల శ్రవంతి శ్రవంతి అంటూ తన వెనక పిచ్చివాళ్ల తిరగడం కాదు. ముందు నీ లైఫ్ స్పాయిల్ అవ్వకుండా కాపాడుకో. తరువాత నీ ప్రేమ గురించి ఆలోచించుకోవచ్చు. ఒక్క విషయం అమర్, ఇప్పుడు నువ్వు వేస్ట్ చేస్తున్న ప్రతి ఒక్క క్షణానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోమని పెద్దలు ఊరికినే చెప్పలేదురా. పెళ్లి జరిగేదాకా సమయం నీ చేతుల్లో ఉంటుంది. అది నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాని ఇలా అద్వైతంగా ప్రవర్తిస్తూ అందని ఆకాశానికి నిచ్చెన వేసినట్లుగా ప్రవర్తించడం పద్ధతి అనిపించుకోదురా అమర్. కాబట్టి ఆలోచించుకో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రాణ స్నేహితుడిని కాబట్టే ఒక స్నేహితుడిగా నువ్వు అపాయంలో పడకూడదు అని ఇంతలా నచ్చ చెప్తున్నాను. అర్థం చేసుకుంటావో ఇంకా నీ పిచ్చితనంతో అపార్థం చేసుకుంటావో నీ ఇష్టం అంటూ తను చెప్పాలి అనుకున్నది వివరంగా చెప్పాడు విజయ్. విజయ్ మాటలు విన్న తరువాత అమర్ కూడా ఆలోచనలో పడ్డాడు. నిజమే విజయ్, కానీ కానీ శ్రవంతి తను తను నన్ను గుర్తుపట్టడం లేదురా. అది తెలిసి నేను దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. అక్కడ శ్రవంతిరా నా ప్రాణంరా అంటున్న అమర్తో, నీ ప్రాణమే. కానీ ప్రస్తుతం నీ పరువు నిలబెట్టుకో, తరువాత ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నించొచ్చు. నీకు శ్రవంతి మేడంకి మధ్యలో రిలేషన్ ఏంటి అన్నది పక్కన పెడితే ప్రస్తుతం నీ పెళ్లి మాత్రమే నువ్వు ఆలోచించాల్సిన విషయం. అక్కడ గాయత్రి పెళ్లి కూతురుగా ఉత్సాహంగా ఉంది. తను కోరుకున్నట్లుగా పెళ్లి జరగకపోతే ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. పోలీసులతో, డాక్టర్లతో, లాయర్లతో కూడా ముందుగా మాట్లాడి పెట్టుకుంది. తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిన తరువాత ప్రతి ఒక్కరూ తనకే సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు, చివరికి నీ తల్లిదండ్రులతో సహా. ఇటువంటి సిచ్యువేషన్లో నీకు రెండే దారులు అమర్. ఒకటి, నువ్వు తప్పు చేయలేదు అని నిరూపించుకోవడం. రెండు, తప్పుకు తల వంచి నోరు మెదపకుండా మౌనంగా పెళ్లి చేసుకోవడం. ఇక మూడో ఆప్షన్ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకునే అంత అవకాశం కూడా నీకు లేదు. అలానే టైం వేస్ట్ చేయొద్దు అన్న విజయ్ మాటలు అమర్ మైండ్లో ఆలోచనలను రేకెత్తించాయి. ఇప్పటి వరకు శ్రవంతికి తనెవరో గుర్తుకు వస్తే చాలు అన్నీ విడిచిపెట్టి ఆమెతో వెళ్ళిపోవాలి అన్న ఆలోచన తప్ప తన కుటుంబం గురించి, పరువు గురించి, జరుగుతున్న పరిస్థితుల గురించి ఆలోచించలేకపోయాడు అమర్. కానీ ఇప్పుడు తను చేయాల్సిన పని బాగా అర్థమైంది. అందుకే ఇంకేం మాట్లాడకుండా విజయ్తో పాటు మౌనంగా ఇంటికి బయలుదేరాడు. ఇదిలా ఉంటే అక్కడ అమర్ ఇంటి ముందు నుండి వెళ్ళిపోయేంత వరకు కూడా విండో మిర్రర్ నుండి చూస్తూ కూర్చున్న శ్రవంతి వెనక్కు తిరిగేసరికి ఎదురుగా నిలబడింది శ్రావణి. శ్రావణిని చూస్తూనే ఒక్కసారిగా షాక్ అయిన శ్రవంతి కాస్త తడబడుతూ, ఏంటి శ్రావణి అలా చూస్తున్నావు, ఎప్పుడొచ్చావు నువ్వు అంది తనలో కంగారు కాస్త కవర్ చేస్తూ. ఏంటక్క నన్ను చూసి టెన్షన్ పడుతున్నావు అంటే నేను కూడా అమ్మా నాన్నలా అజీంలా నెగిటివ్గా కనిపిస్తున్నానా అన్న శ్రావణి మాటలు కాస్త విచిత్రంగా అనిపించాయి ఆమెకు. అదేంటి శ్రావణి అలా అంటున్నావు? అయినా నేనెందుకు కంగారు పడతాను, నేను నార్మల్గానే ఉన్నాను. కంగారు బాగానే కవర్ చేస్తున్నావు, కానీ కన్నీళ్లు మాత్రం కవర్ చేయలేకపోతున్నావు అంటూ శ్రవంతి కళ్ళ కింద జారుతున్న కన్నీటి బొట్లను చేతులతో తుడుస్తూ అంది శ్రావణి చిన్నగా నవ్వుతూ. ఏంటి శ్రావణి ఏం మాట్లాడుతున్నావు? ఎవరైనా వింటే? అయినా అయినా నేనెందుకు కన్నీళ్ళు పెట్టుకుంటాను? డస్ట్ ఏదో పడిందని ఇప్పటి వరకు కొంచెం కన్ను నుండి నీరు కారింది అంతే అంటూ తన చున్నీతో కన్నీరు తుడుచుకుంటూ చెప్పింది శ్రవంతి. అవునా, పాపం ఆ డస్ట్కి ఏం తెలుసు, అమర్ దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు కంట్లో పడి కన్నీరు తెప్పించకూడదని అన్న శ్రావణి మాటలకు ఒక్కసారిగా డోర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అటూ ఇటూ చూసి ఎవరూ లేకపోవడంతో ఊపిరి పీల్చుకుంది శ్రవంతి.
అది చూసిన శ్రావణి నవ్వుతూ, భయపడకక్క, అమ్మా నాన్న నీకు అజీంకి పెళ్లి చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఎలా అయినా అమర్ పెళ్ళయ్యే వరకు నిన్ను ఇంట్లో నుండి బయటకు రానీయకుండా ప్రయత్నిస్తున్నారు. సో వాళ్ళ ముగ్గురు చాలా బిజీ. మన మాటలు వినే అంత తీరిక వాళ్ళకి లేదులే. అయినా నువ్వు గతాన్ని మర్చిపోయావు కదా, కాబట్టి నీకు ఇవేవి గుర్తుండవులే. హ్యాపీగా కంట్లో పడిన డస్ట్ తుడుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడే కూర్చుని మళ్ళీ అమర్ వస్తాడేమో, నీ గురించి ఎదురు చూస్తాడేమో అని నువ్వు ఎదురు చూస్తూ ఉండు అంటున్న శ్రావణి మాటల్లో వ్యంగ్యం అర్థమైంది శ్రవంతికి. నేను గతాన్ని మర్చిపోయాననే కదా నువ్వు నా నాట పట్టిస్తున్నావు. అమర్కి నాకు సంబంధం లేదు. అమర్ వేరొక అమ్మాయిని ఇష్టపడ్డాడు, తననే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. ఇది ఆల్రెడీ నేను అజీం ద్వారా తెలుసుకున్నాను. సో అమర్ గురించి నువ్వు లేనిపోనివేం చెప్పవలసిన అవసరం లేదు శ్రావణి. తనకి నాకు మధ్యలో ఎటువంటి సంబంధం లేదు. ఇక నువ్వు వెళ్ళు శ్రావణి అంది శ్రవంతి కోపంగా. గుడ్, వెరీ గుడ్ అక్క, ఈ కాన్ఫిడెన్స్ చాలు నువ్వు హ్యాపీగా ఉంటావు అనే నమ్మకం నాకు రావటానికి. అయినా నీ జీవితం ఎప్పుడూ ఏడుపులు బాధపడ్డాలతోనే పూర్తయిందిగా, ఇకపై కూడా అలానే కంటిన్యూ అవుతుంది. అందులో కొత్తగా ఏముంది? కానీ ఒక్క విషయం అక్క, సంవత్సరాలు తరబడి ఒక మనిషిని తలుచుకుంటూ బ్రతికాను. అదే మనిషిని తలుచుకుంటూ ఇంకొన్ని సంవత్సరాలు బ్రతకలేనా అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నువ్వు నిజంగా గతం మర్చిపోయావో, గతం మర్చిపోయాను అనుకుంటూ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావో అది నీకే తెలియాలి. నేనేం చెప్పను. కానీ నీ జీవితంలో నువ్వు నవ్విన అతి కొద్ది సందర్భాలు మాత్రం కేవలం నువ్వు వదులుకోవాలి అనుకుంటున్న వ్యక్తి ద్వారానే వచ్చాయి. ఆ విషయం మర్చిపోకు. నీ జీవితంలోకి భరత్, ఆ తర్వాత అజీం కూడా వచ్చారు. కానీ నీ మనసు అమర్ని మాత్రమే గుర్తుపెట్టుకుంది. దానికి కారణమేంటో నీ మనసుకే తెలియాలి. నువ్వు ఏం చేయాలన్నా నీ దగ్గర ఉన్న సమయం చాలా తక్కువగా ఉంది అక్క. సో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటావో, అనవసరమైన ఆలోచనలతో దుర్వినియోగం చేసుకుంటావో ఇక నీ ఇష్టం అని చెప్పాల్సింది చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రావణి. అదండి ఈరోజు ఎపిసోడ్. ఇంతకీ శ్రవంతి గతం మర్చిపోయిందా లేదా, ఎందుకు అమర్ని అవాయిడ్ చేస్తోంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంటిల్ then మీ నివేదిత ఆదిత్య.